Hi friends, welcome to wonder Varshitha vlogs. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ అండి. మా పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే స్నాక్స్ కావాలన్నారండి. స్నాక్స్ అంటే మ్యాగీ చేసి పెడతానంటే ఎప్పుడు మ్యాగీ అయినా నా మాకు ఈరోజు noodles కావాలన్నారు. సరేలే, మా ఇంటికి దగ్గరలోనే noodles బండి ఉంది, చింత చెట్టు noodles దాని పేరు. పేరు వెరైటీగా ఉంది కదా, ఒకసారి వెళ్దాం పదండి. noodles షాప్ దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు అబ్బాయి నువ్వు మేము వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు అని చెప్పాడు. సరే, ప్లెయిన్ నూడిల్సా ఎగ్ నూడిల్సా అన్నాడు. ప్లెయిన్ noodles అని చెప్పాను. వీడియో తీస్తుంటే సిగ్గుపడుతున్నాడు అబ్బాయి, నవ్వుతున్నాడు. ఫస్ట్ చూడండి, ఆయిల్ వేసాడు. తర్వాత క్యాబేజ్ క్యాబేజ్ ఫ్రై పీసెస్ తరుగు, క్యాబేజ్ తరుగు వేసేసి బాగా తిప్పుతున్నాడు, ఆయిల్లో ఫ్రై చేస్తున్నాడు. బాగా సిగ్గుపడుతున్నాడు. మా పాప ఇంకెంతసేపు అని చెప్పి చూస్తూ ఉంది. మా బాబు సైలెంట్గా నిలబడి ఇక్కడ ఏదో జరుగుతుంది అన్నట్టు చూస్తున్నాడు. వేస్తూ ఉన్నారు. noodles చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో, బాగా కలతిప్పుతూ ఉన్నారు. పక్కన ఆనియన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, అవన్నీ కట్ చేసి ప్యాక్ చేస్తున్నారు noodles. అయితే నూడిల్స్కి మ్యాగీకి డిఫరెన్స్ ఏంటండి? మా పిల్లలు మ్యాగీ అంటే ఇష్టపడరు, కానీ noodles అంటే బాగా ఇష్టం. ఎందుకో తెలుసా? మ్యాగీ అయితే ఇంట్లో చేస్తాము, noodles అయితే బయట తెచ్చుకుంటాము. ఎప్పుడైనా బయట తెచ్చుకునే ఫుడ్కే ఎక్కువ పిల్లలు ఇస్తారు కదా ప్రిఫరెన్స్. నూడిల్స్లో ఉప్పు, కారం, మసాలాలు వేసి తిప్పుతున్నాడు. noodles చూడండి ఎంత పెద్ద బాండీలో వేశారో, పెద్ద గెంటె పెట్టి తిప్పుతూ ఉన్నారు. దానికి ఎంత కారు వస్తుందో అక్కడ నిలబడినంతసేపు మాకైతే దగ్గు విపరీతంగా వచ్చింది. ఇప్పుడు ఏందో వేస్తున్నారు, టమాటా సాస్, టమాటా సాస్ వేసి కలబెడుతున్నారు. బా, ఇది భలే కష్టమండి noodles చేయడం మాత్రం. ఇంటి దగ్గర ఏముందిలే అనుకుంటాం కానీ చాలా కష్టం. అక్కడ నిలబడి చూసినంతసేపు మాకు పొగ అయితే కారు నార్మల్గా రావట్లేదు. కారు అయితే మా పాప అక్కడ నిలబడి కారు తట్టుకోలేక పక్కకు వచ్చేసింది. అప్పుడే అయిపోయినట్టుంది. noodles ప్యాక్ చేయడానికి దాంట్లో వేసేసారు. ఇప్పుడు వెళ్ళింది మా పాప అక్కడికి వెళ్ళి చూస్తుంది. చూసి ఆ అబ్బాయి ఏ ఛానల్ అని అడుగుతున్నాడు. చెప్పాను వండర్ అయిపోయింది, ఇంకా మొత్తం ప్యాక్.